వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన నెంబర్ 2గా ఉండేవాడు. నెంబర్ 2గా ఉంటూ చక్రం తిప్పి రాజకీయాలు చేసినటువంటి నాయకుడు విజయసాయిరెడ్డి గారు. పోయిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత ఆయన సైలెంట్ అయిపోవడం, చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయాలకు గుడ్ బై చెప్పేసి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత మధ్యలో మద్యం కేసులో సాక్షిగా హాజరైనటువంటి విజయసాయిరెడ్డి గారు సిట్కు వాంగ్మూలం ఇవ్వడం, ఈ కేసులో A1 Raj Kasireddy మీద ఆరోపణలు చేయడం, ఆ తర్వాత ఇదే కేసులో తనను నిందితుడిగా చేర్చడంతో పూర్తిగా సైలెంట్ అయిపోయాడు విజయసాయిరెడ్డి గారు. అయితే బహిరంగంగా ఏమి మాట్లాడుకున్నా సోషల్ మీడియాలో మాత్రం విజయసాయిరెడ్డి గారు ఫుల్ యాక్టివ్గానే ఉంటున్నారు. ఎక్కడైనా సరే ఏ రాజ్యసభ ఎంపీ కన్నా లేకపోతే ఎంపీ కన్నా కేంద్ర మంత్రులకి బర్త్డేలు అయితే వాళ్ళకి విషెస్ చేయడం, సోషల్ మీడియాలో అయితే ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు ఆయన. ఇదే క్రమంలో ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఒక ట్వీట్ చేశాడు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఏర్పడినటువంటి సాఫ్ట్వేర్ సమస్య కారణంగా 300కు పైగా విమానాలు ఇవాళ ఆలస్యం కావడమో రద్దు కావడమో జరిగింది. ఈ నేపథ్యంలో ప్రయాణికులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద స్పందిస్తూ విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేశాడు. ఇందులో కేంద్రానికి ఆయన ఒక కీలక సూచన కూడా చేయడం జరిగింది. ఢిల్లీ విమానాశ్రయంలోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ యొక్క ఏఐ వ్యవస్థలలో సాంకేతిక లోపం కారణంగా 100కు పైగా విమానాలు లేట్ అవ్వడం, ఆగిపోవడం లాంటివి జరిగాయి. మన విమానాశ్రయాలు కీలకమైన జాతీయ మౌలిక సదుపాయాలు, లక్షలాది మంది ప్రయాణికులు చిక్కుకుపోకుండా చూసుకోవడానికి ఇటువంటి లోపాల విషయంలో బలమైన ప్లాన్ బి ఉండాలి అని చెప్పేసి ఆయన ఒక సూచన చేశారు. ఈ సూచనను ఢిల్లీ ఎయిర్పోర్ట్తో పాటు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడికి ఆయన ట్యాగ్ చేసి ట్వీట్ చేయడం కూడా జరిగింది. మరోవైపు నిన్న సాయంత్రం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ప్రారంభమైనటువంటి ఈ లోపం ఆటో ట్రాక్ సిస్టమ్ కోసం డేటాను అందించే కీలకమైన కమ్యూనికేషన్ నెట్వర్క్ అయినటువంటి ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టమ్ మీద ప్రభావం చూపిందనేసి తెలుస్తుంది. ఇది కంట్రోలర్ల కోసం విమాన ప్రణాళికలను రూపొందిస్తుంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఆటోమేటిక్గా సిస్టమ్ పనిచేయకపోవడంతో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు అందుబాటులో ఉన్న డేటాను ఉపయోగించి విమాన ప్రయాణికులను మాన్యువల్గా సిద్ధం చేయవలసి కూడా వచ్చింది. ఇది నెమ్మదిగా గందరగోళంగా మారింది. ఫలితంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ల ఆలస్యం, రద్దీ లాంటివి జరగడం జరిగింది. దీనికన్నిటి కూడా కారణాలను వివరిస్తూ ప్లాన్ బి ఎలా ఉండాలో కూడా ఒక సూచన చేశాడు విజయసాయిరెడ్డి గారు. సో ఆయన పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నాడే కానీ బహిరంగంగా ఎక్కడా కానీ ఆయన ఎక్కడైనా స్పందించడం లేదు. సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నాడు, క్వశ్చన్ చేస్తున్నాడు, విషెస్ చేస్తున్నాడు. సోషల్ మీడియాలో అయితే ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు, కానీ మామూలుగా అయితే ఎక్కడా కానీ యాక్టివ్గా లేడు. చూద్దాం ముందు ముందు విజయసాయిరెడ్డి గారి రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి.